ఓం నమో వెంకటేశాయ. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల కొండపై వెలిసినట్టుగా మనందరికీ తెలుసు. ఆ తిరుమల కొండపై వెలిసిన ఆ గోవిందుడు లీలలు అన్నీ ఇన్ని కావు. అలాగే ఆ వెంకటాచలం అంటారు, అవి ఏడు కొండల మధ్య ఉన్న వెంకటాచలంలో స్వామివారు కొలువై ఉంటారు. ఆ వెంకటాచలంలో ప్రతి పుట్టలో, ప్రతి గుట్టలో, ప్రతి చెట్టులో కూడా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క దివ్యమైనటువంటి శక్తి నిక్షిప్తమైంది అనేది అందరికీ తెలుసు. ఎందుకంటే ప్రత్యక్షంగా ఆ భారతీయులు అందరూ కూడా, హిందువులు ముఖ్యంగా అందరూ కూడా తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోకుండా ఉండరని చెప్పాలి. ఏదో సమయంలో వాళ్ళ జీవితకాలంలో ఆ స్వామివారిని దర్శించుకుని ఆ స్వామి యొక్క కృపకు పాత్రులవుతారు. ఇది పక్కన పెడితే ఇక్కడ ఎన్నో విశేషాలు ఉన్నాయి. అన్నీ అందరికీ తెలియపోవచ్చు, కొన్ని కొంతమంది తెలియచ్చు. అక్కడ తిరుమల వెంకటేశ్వర స్వామిని శ్రీవారు అంటాం. ఆ శ్రీవారు ఆ బాలాజీ అని కూడా ఉత్తరాది వాళ్ళు అంటారు. ఆ దర్శించుకోవడానికి ముందుగానే, లేదంటే మొత్తం దర్శించుకుని ముందు తర్వాత కుదిరిన దాన్ని బట్టి అక్కడ కోనేరు ఉంటుంది. ఆ కోనేరు పుష్కరిణి అంటాం, కోనేరు అంటాం. ఆ కోనేరు పక్కన శ్రీ లక్ష్మీ వరహనరసింహస్వామి దేవాలయం ఉంటుంది. తిరుమల వెంకటేశ్వర స్వామిని మనం వెళ్ళి అక్కడంతా అంతా లైన్లో నిలబడి దర్శించుకున్నాక ఆ ముందు వెనకు, ముఖ్యంగా ముందే అని చెప్పాలి, ఇక్కడ కోనేరు పక్కన వాయువ్య మూలలో ఉన్నటువంటి ఈ లక్ష్మీ నరసింహస్వామిని మటుకు తప్పనిసరిగా దర్శించుకోవాలి. ఈ మాట అందరూ చెప్పుకుంటూ ఉంటారు. అంటే తిరుమల వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని పనులు ఖచ్చితంగా చేయాలి. ఎందుకు చేయాలి? ఈ తిరుమల లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోకుండా వస్తే తిరుమల వెంకటేశ్వర స్వామి యాత్రాఫలం మనకు దక్కదని కూడా చెప్తూ ఉంటారు. అసలు ఈ మాట ఎందుకు వచ్చింది? నరసింహస్వామికి, అదే వరాహ నరసింహస్వామికి, లక్ష్మీ వరాహ నరసింహస్వామికి ఈ వెంకటేశ్వర స్వామి మధ్య జరిగిన లావాదేవీలు ఏమిటి? ఎందుకు ఈ శాస్త్రం వచ్చింది, ఈ ప్రమాణం ఎందుకు వచ్చింది అనే దానికి ఒక కథ ఉందన్నమాట. ఈ వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారిని పరిణయం చేసుకున్నాడు. అంతకు ముందు ఆయన వచ్చి మొత్తానికి ఎక్కడంటే వకులమాత ఆశ్రమంలో ఆయన ఉండేవారు. తర్వాత పద్మావతి అమ్మవారికి ఆయనకి మధ్య పరిణయం, కళ్యాణం ఆ మహోత్సవంగా జరిగిందనే విషయం మనకు తెలుసు. ఆ తరువాత ఆయన అక్కడ కలియుగ భక్తుల కోసం 5000 సంవత్సరాల క్రితం అక్కడ వెలిసినట్టుగా మనకు అర్థమవుతుంది దాని చరిత్ర చూస్తే. దీనికి ప్రమాణాలు ఆధారాలు ఉన్నాయా అవి ఇవి చెప్తాం కదా, అన్నిటికీ ఉన్నాయి. ఎందుకంటే ఆ తర్వాత ఈ తిరుమల శిఖరం, ఈ తిరుమల వెంకటాచలం అని కూడా అంటారు దీన్ని. ఈ తిరుమల కొండ ఎవరి ఆధీనంలో ఉండేదంటే ఈ వరాహ నరసింహస్వామి ఆలయంలో ఆధీనంలో ఉండేది. ఆ స్వామివారికి అంటే తిరుమల కొండలో తొలి దైవం ఎవరైనా ఉంటే ఆయన కూడా వరాహ నరసింహ గారు విష్ణుమూర్తి అవతార స్వరూపమే, అంశే. అయితే అక్కడ ఉన్నప్పుడు ఒక 100 గజాలు మరి నాకు ఉండాలి కదా, 100 గజాలు. ఇప్పుడు మనం 100 గజాలు ఇల్లు ఎలా కట్టుకుంటాం? ఈ తిరుమల వెంకటేశ్వర స్వామి కూడా ఒక తిరుమల కొండపై, అది వరాహ నరసింహస్వామి మొత్తం ఆయనదే కాబట్టి అక్కడ ఆయన తీసుకున్నాడు.
అది ఆయన అరువుగా తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత దానికి మరి ప్రతిగా ఏమి ఇవ్వాలి? ఇచ్చిపుచ్చుకోవాలి కదా. అన్నప్పుడు వెంకటేశ్వర స్వామి ఏమన్నాడంటే, నేను ఇక్కడ ఉంటాను కదా నా భక్తుల కోసం, నీకు అందుకు ప్రతిగా ఈ తిరుమల దేవాలయంలో నేను కొలువై ఉన్నంత వరకు కూడా తొలి దర్శనం, తొలి పూజ, తొలి నివేదన అన్నీ కూడా భక్తులు నీకు చేస్తారు. నీ తర్వాతే నేను ఈ తిరుమల కొండపైన అని చెప్పేసి ఒక మాట ఇచ్చాడు. ఆయన అడిగితే నాకు ఎందుకు ఇంతకీ 100 గజాలు ఈయనకి ఇవ్వడం కోసం తీసుకున్న ఆ భూమి తీసుకున్నందుకు ఈ వరాహ నరసింహ స్వామికి ఆ మాట ఇచ్చాడు. మాట ఇవ్వడంతో పాటు తామ్రపత్రం అంటారు, అంటే ప్రామిసరీ నోట్ అంటాం. అలాంటి ప్రామిసరీ నోట్ అప్పుల్లో తామ్రం అంటే ఈ రాగి ఆకు మీద అదంతా ఈ వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఈ లావాదేవి గురించి అందులో స్పష్టంగా రాసి ఉందట. ఇంతకు ముందు కూడా అంటే కొన్నాళ్ళ క్రితం ఈ వరాహ నరసింహస్వామికి హారతిస్తున్న సమయంలో ఆ ప్రత్యేకించి అక్కడ హారతి కోసం వచ్చిన భక్తులకి ఈ వెంకటేశ్వర స్వామి నరసింహస్వామికి రాసి ఇచ్చినటువంటి ఆ తామ్రపత్రాన్ని చూపించేవారట ఇటీవల కాలం దాకా కూడా. అయితే తర్వాత ఈ జనరద్దీ ఇదంతా పెరిగిపోయిన తర్వాత, అంటే అప్పుడే వాళ్ళ మధ్య ఆ రాతకోతలన్నీ ఉన్నాయన్నమాట. అప్పటి నుంచి ఈ మధ్యకాలంలో జనరద్దీ బాగా ఎక్కువైపోవడం వల్ల ఆ స్వామివారిని కొన్ని క్షణాలు కూడా చూడడానికి మనకే అలా లేదు. ఈ మధ్యలో అందరూ వచ్చిన వాళ్ళంతా తెలిసిన వాళ్ళు 90% కాదు 100% కూడా కోనేరు పక్కనే ఉన్నటువంటి మన లక్ష్మీ వరాహ నరసింహస్వామిని కూడా దర్శించుకుని వెళ్తారు. ఎందుకంటే ప్రవచనకారులు చెప్తున్నారు, శాస్త్రాలు చెప్తారు, ఆ దేవాలయంలో చెప్తారు కాబట్టి అక్కడ ఏది మిస్ అవ్వకుండా ఖచ్చితంగా వరాహ నరసింహస్వామిని దర్శించుకుని ఆయన లక్ష్మీ వరాహ నరసింహస్వామి ఆ దివ్యమూర్తుల యొక్క ఆశీస్సులు తీసుకుని కూడా వెళ్ళడం ఇప్పుడు రివాజుగా, ఆచారంగా. అంతకు మించి వెంకటేశ్వర స్వామి మాటకి మనం కట్టుబడి ఉంటాం కాబట్టి ఆయన చెప్పారు కదా 100 గజాలు తీసుకున్న తర్వాత నాకు ఇంత కావాలని. తర్వాత ఇప్పుడు చూస్తే మొత్తం అదంతా కూడా వెంకటేశ్వర స్వామి, ఆ కొండే వెంకటేశ్వర స్వామి స్వరూపంగా ఉంటుంది. కానీ కొన్ని ప్రమాణాలు ఉంటాయి కాబట్టి వాటిని మనం నమ్మి తీరాలి. కాబట్టి ఆ వరాహ నరసింహస్వామి దగ్గర ఈ స్వామి తీసుకున్నారు కాబట్టి ఆ స్థలానికి అంత బదులుగా ఆ వెంకటేశ్వర స్వామి వరాహ నరసింహస్వామికి ఇచ్చినటువంటి మాట ఇదనమాట. దాని మాటే కాకుండా తామ్రపత్రం పైన రాసి కూడా ఇచ్చినట్టుగా అది బ్రాహ్మీ లిపిలో అది ఉన్నట్టుగా చెప్తారు. ఇప్పుడు కూడా ఆ తామ్రపత్రాలు అక్కడ దేవస్థానం దగ్గర ఉంటుంది. కావాలంటే అంటే ఎవరైనా రీసెర్చ్ చేసేవాళ్ళు వాళ్ళు వచ్చి తిరుమల కొండపై ప్రతి దానికి కూడా అసలు మనం అపనమ్మకం అనేది అక్కర్లేదు. ఒకవేళ ఏదో శాస్త్రీయ పద్ధతి ఉందా లేదా, ఎందుకు ఈ పద్ధతిలో ఉంటుంది, దీనికి ఈయనకి ఎందుకు ఇంత ప్రాముఖ్యత అనుకునే వాళ్ళు కూడా ప్రతి చోట కూడా ఒక ఆధారం దొరుకుతుంది. ఇక అది దైవికమైందైతే దాన్ని మనం ఏ పరిశోధన ద్వారా తెలుసుకోలేము. అక్కడ ఆగమశాస్త్ర ప్రకారం ఆ దేవాలయ నిర్మాణం, ఆగమశాస్త్ర ప్రకారం ప్రతిరోజు నిత్య కైంకర్యాలు జరుగుతూనే ఉంటాయి.
కాబట్టి అక్కడ కోనేరులో స్నానం చేయడం, ఎందుకంటే ఈ గుడికి దేవతలకు కూడా ప్రత్యక్ష సంబంధం ఉంది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి పద్మావతి పరిణయం కళ్యాణం చేసుకున్న టైంలో ముక్కోటి దేవతలు మొత్తం దేవీ దేవతలు అందరూ కూడా వచ్చి ఆ స్వామివారి కళ్యాణం తిలకించారు ప్రత్యక్షంగా అని చెప్తారు. ఇప్పటికి కూడా స్వామివారికి సుప్రభాతం దేవీ దేవతలు పాడతారు. ఆ విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామి కూడా ఎన్నో జానపదాల్లో ఇలాంటి అన్ని అద్భుతాలు ఉన్నాయన్నమాట. అలాగే నైవేద్యాలు ఇంకోటి ఇంకోటి అన్నీ కూడా మన ఇష్టమైన పెట్టకూడదు. దానికి కూడా కొన్ని శాసనాలు ఈ రకంగా జరగాలి. ఎందుకంటే మన తిరుపతి లడ్డూ తింటాం, దానికి కూడా ఒక శాసనం. ఇన్ని రకాల భోగాలు స్వామివారికి నివేదించాలి, ఈ టైంలో నివేదించాలి, ఆ టైంలో సేవలు ఏం చేయాలి, ఆద్య సేవలు, ఎన్ని ఉత్సవాలు ఎలా చేయాలి, అలాగే కళ్యాణం ఏ సమయంలో చేయాలి. ఆ కళ్యాణం కూడా మనందరికీ నిత్య కళ్యాణం అంటే ప్రతిరోజు కళ్యాణం జరుగుతుంది. అలాగే సేవలు కూడా అక్కడ ఆగమశాస్త్ర ప్రకారం ఏ రోజు ఏమి చేయాలి, పొద్దున్న సుప్రభాత సేవ నుంచి తీసుకుంటే ఆఖరికి రాత్రి పౌర్ణమి సేవ దాకా స్వామివారు ఆ భక్తులంతా మనం దర్శించుకుంటూ వెళుతున్నప్పటికీ ఆయనకి జరిగే భోగాలు అలాగే ఆర్జిత సేవలు అలా జరిగిపోతూ ఉంటాయన్నమాట. పుష్పసేవ చేస్తారు. ఎందుకంటే మనకు కలియుగ దైవంగా మనందరికీ రాజాదిరాజు ఒక రకంగా ఆయన కరుణా కటాక్షాల వల్లనే మనం అందరం, ముఖ్యంగా మన భారతీయులందరం కూడా సుఖ సంతోషంలో ఉన్నాము అని చెప్పి చెప్పుకోవచ్చు. తలనీలాలు ఇస్తూ ఉంటాం అక్కడ స్వామివారికి. ఆ నీలాలు వినాలు ఎంతో విశేషం. ఈ రకంగా ఇక్కడ ఇంతకీ ఇవాళ చెప్పుకున్నట్టుగా లక్ష్మీ వరాహ నరసింహస్వామికి ఆ స్వామివారి గుడి పక్కనే ఉన్నటువంటి ఆ స్వామివారిని మనం ఖచ్చితంగా ఎంత బిజీగా ఉన్నా, మనం వెళ్ళిపోవడానికి ట్రైన్ టైంలో అయిపోయినా కూడా మొట్టమొదటి మనం తీసుకుని ఇప్పుడు వీటికైతే ఆన్లైన్ దర్శనాలు అవన్నీ ఉంటాయి కాబట్టి టికెట్ తీసుకుని ఆ టైంకి వెళ్తాం కదా, ఎంతసేపు పడుతుందో కూడా మనకి అక్కడ టైం బట్టి తెలుస్తుంది. అందుకే ముందు వెళ్ళే వెంటనే మన టైం చూసుకుని ముఖ్యంగా వరాహ నరసింహస్వామిని దర్శించుకుంటే అక్కడ వెంకటేశ్వర స్వామి ఆనందించి మనకి మన మాట మన భక్తులు తీరుస్తున్నారు, చెల్లిస్తున్నారు ఉద్దేశంతో మనకి ఆయన ఆశీస్సులు ఉంటాయి. అలాగే వరాహ నరసింహస్వామి నాకు మొట్టమొదటి రావడమే నన్ను దర్శించుకున్నారు అని చెప్పే ఉద్దేశంతో ఆయన కూడా మనకు ఆయన ఆశీర్విస్తారని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇటువంటి ఎన్నో విశేషాలు ఈ కలియుగ దైవమైనటువంటి ఆ తిరుమల కొండల్లో ఆయన అలా ఉంటూ ఉంటాడు మన కోసం. ఆ నిత్య కళ్యాణం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ వరాహ నరసింహస్వామి ఇంతకుముందు తెలియకపోతే కదా, ఈసారి నుంచి తిరుమల వెళ్ళి వెంకటేశ్వర దర్శనం చేసుకున్న తప్పకుండా, తెలియనప్పుడు మనం తప్పేం పట్టలేము. ఒక ఈసారి ఈ కథ విన్నాక ఖచ్చితంగా ఆయన దర్శించుకుని ఆయన ఆశలు తీసుకోండి. తద్వారా మనకి సంపూర్ణ యాత్రాఫలం వస్తుంది. మేము చూడలేదండి, మాకు వెంకటేశ్వర స్వామి ముఖ్యమే అండి, ఆయన చూసి వెళ్ళిపోతుంటే అది తప్పు. ఎందుకంటే స్వామివారే మాట ఇచ్చాడు, తామ్రపత్రం రాసి ఇచ్చాడు. కాబట్టి వరాహ నరసింహ తప్పకుండా దర్శించుకోండి. అటు వరాహ నరసింహస్వామి యొక్క సంపూర్ణ ఆశీస్సులు మన కలియుగ వెంకటేశ్వర కూడా మనకి పుష్కలంగా లభిస్తాం. తద్వారా మన హాయిగా మనం ఉండవచ్చు. ఈసారి నుంచి తప్పనిసరిగా ఈ రకంగా చేస్తున్నా ఆశిస్తున్నాం. ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ.